ఆరు వందల హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఆరు వందల హామీలు ఉన్న మేనిఫెస్టోని బిన్లో పడేసావు చంద్రబాబు నువ్వు. ఇప్పుడు ఏ నైతిక హక్కుతో నువ్వు ఓట్లు అడుగుతున్న ప్రజల్ని? నీకు అసలు హక్కు ఉందా? నీకు రాజకీయాలు అవసరమా ఇప్పుడు? జగన్ మీద గెలిచేద్దామనా? ఆ పవన్ కళ్యాణ్ ఒకడు నీతోటి ఎన్ని ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అన్నాడు. ఏం చేసావయ్యా, ఎందుకు నీకు సపోర్ట్ అడుగుతున్నావు అని అడిగాడు ఎప్పుడైనా? నీ వెనకొస్తాడు, పార్టీని తాకట్టు పెట్టాడు. ప్రజలన్నీ గమనిస్తున్నారు. మీకు మాత్రం ఇవే ఆఖరి ఎన్నికలు. మొన్నటికి మొన్న గీతాంజలి అమ్మ చనిపోయింది. ఎందుకు చనిపోయింది? టీడీపీ జనసేన కుట్రల వల్ల చనిపోయింది ఆమె. మీరు మానసికంగా వేధించారు. ఇదంతా చండాలం రాజకీయాలు, నైతిక విలువలు లేవు. ఎందుకు అమ్మాయిలను చంపేసి రక్తం తింటారా? రక్తంతో బతుకుతారా మీరు? గతంలో నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇలా చేసావు, అధికారం ఉన్నప్పుడు కూడా నువ్వు ఇలాగే చేసావు. నువ్వు అధికారం ఉన్నప్పుడు ఏం చేసావు? గోదావరి పుష్కరాల్లో ఇరవై మూడు మందిని చంపేసుకున్నావు. అడిగితే ఏం చెప్పావు? చనిపోవట్లేదా, కుంభాలో చనిపోవట్లేదు అన్నావు. దుర్గ దుర్మార్గం రాజకీయాలు అనేవి. నీకు ఈ ఎలక్షన్లో నీకు కానీ జనసేనకు కానీ జరిగేవి ఆఖరి ఎలక్షన్లు ఇవే. జై జగన్, వచ్చేది జగనే.